Patancheru M L A Gudem Mahipal Reddy E D కేసులో విచారణ జరుగుతోంది. గంట పాటు పటాన్చెరులోని యాక్సిస్ బ్యాంక్లోనే ఉన్నారు ఈడీ అధికారులు. మహిపాల్ రెడ్డికి సంబంధించిన లాకర్లు ఓపెన్ చేసి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. బినామీల పేర్లతో ఉన్న పలు ఫైళ్లు లాకర్లలో ఉన్నట్లు గుర్తించారు. మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డికి బినామీలుగా ఉన్న వారికి కూడా నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నారు ఈడీ అధికారులు. బినామీలుగా ఉన్నవారు ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లినట్లు సమాచారం. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఈడీ కేసులో విచారణ జరుగుతోంది. విచారణకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీనివాస్,
పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి సంబంధించి ఆ ఈడీ కేసులో ఈడీ అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఆ వారం రోజుల క్రితం మహిపాల్ రెడ్డి ఇల్లు కావచ్చు, అతని సోదరుడు, అదేవిధంగా అతని బంధువులు ఏకకాలంలో ఈడీ సోదాలు చేశారు. ఆ ఈడీ సోదాలు చేసినటువంటి సమయంలో ఇంట్లో కీలక డాక్యుమెంట్లు, అదేవిధంగా ఆ పలు కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన తర్వాత ఆ జూన్ నాలుగున ఈడీ అధికారులు మహిపాల్ రెడ్డికి విచారణకు రా హాజరు కావాలి హైదరాబాద్ లో అని నోటీసులు ఇస్తే ఆ ముందస్తు విచారణకు నిన్న మహిపాల్ రెడ్డి విచారణకు వెళ్లడం జరిగింది. విచారణకు వెళ్లి వచ్చిన తర్వాత నేడు ఈడీ అధికారులు కాసేపటి క్రితం పటాన్చెరుకు తిరిగి రావడం జరిగింది. వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు ఈడీ అధికారులు పటాన్చెరుకు తిరిగి రావడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి యాక్సిస్ బ్యాంక్ ఏదైతే ఉందో పటాన్చెరులో యాక్సిస్ బ్యాంక్ వెళ్లడం జరిగింది. యాక్సిస్ బ్యాంక్ లో ఆ మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి లాకర్లు ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినటువంటి సందర్భంలో గంట పాటు అధికారులు, ఈడీ అధికారులు అక్కడే ఉన్నారు. గంట పాటు అక్కడే ఉన్నటువంటి ఈడీ అధికారులు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి లాకర్లు ఓపెన్ చేసి కీలక డాక్యుమెంట్లు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆ కీలక డాక్యుమెంట్లలో ఆ మహిపాల్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అతని తమ్ముడు మధుసూదన్ రెడ్డికి సంబంధించినటువంటి బినామీల పేర్లపై ఉన్నటువంటి ఆ ఫైల్స్ కావచ్చు, డాక్యుమెంట్లను అయితే పోలీసులు ఆ లాకర్లలో ఉన్నట్టు అయితే ఈడీ గుర్తించింది. ఈడీ గుర్తించిన తర్వాత ఈ బినామీల ఎవరైతే ఉన్నారో మహిపాల్ రెడ్డి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డికి ఉన్నటువంటి బినామీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈడీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే కనిపిస్తుంది. మరోవైపు ఆ బినామీలుగా ఉన్నటువంటి పేర్లు ఈడీ అధికారులకు తెలియడంతో మాత్రం బినామీలుగా ఉన్నటువంటి వారి గుండెల్లో మాత్రం ఒక్కసారిగా భయం పుట్టుకుంది. దీంతో వారు అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు మాత్రం సమాచారం అందుతుంది. దీంతో అసలు ఈ ఈడీ అంటే ఈ ఈడీ విచారణ ఎటువైపు మలుపులు తిరుగుతుందో అన్న ఒక ఆసక్తి కావచ్చు, అదేవిధంగా టెన్షన్ అయితే ఇటు ఆ బీఆర్ఎస్ శ్రేణుల్లో కావచ్చు, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే వర్గీయుల్లో అయితే ఆందోళన నెలకొంది. మరోవైపు ఆ బినామీలుగా ఉన్నటువంటి వారు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. తమకెక్కడ నోటీసులు వస్తాయో, తామేమి వివరణ ఇవ్వాలో అన్న టెన్షన్ లో మాత్రం ఇటు బినామీలుగా ఉన్నట్టు వారు మొత్తం తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే మాత్రం ఆ ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వరకు ట్యాక్స్ ఎగ్గొట్టారని చెప్పి ఈడీ ఆ మహిపాల్ రెడ్డిపై ఈ అభియోగాలు మోపింది. అదేవిధంగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి మూడు వందల కోట్ల ఆదాయాన్ని అక్రమంగా ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కావచ్చు, అదేవిధంగా అక్రమంగా దారి మళ్లించారన్న ఆరోపణలపై మాత్రం ఈడీ అయితే మహిపాల్ రెడ్డిపై కేసు నమోదు చేసి విచారణ అయితే కొనసాగుతుంది. మరి చూడాలి ఈడీ అధికారుల విచారణ ముందు ముందు ఎలా ఉంటుంది, తిరిగి మహిపాల్ రెడ్డిని విచారణకు పిలుస్తారా అన్నది మాత్రం అది చూడాల్సి ఉంది Swathi.
Right Srinivas, thanks for the updates.